Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున సోమవారం రోజున రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా ఉందో దీనిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి మనకి డబ్బులు ఎప్పటి నుంచి జమ చేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా గతంలో ఇచ్చినట్టే ఇస్తుందా లేదంటే మళ్ళీ ఏదైనా మార్పులు ఉందా మనకైతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకోవచ్చు. కాబట్టి మీరైతే వీడియో అయితే చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో ఎప్పుడు పడతాయని మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో చాలామంది రైతన్నలు అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేసేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. మనకైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ అయిన తర్వాత వచ్చేసి రైతన్నల కోసం గత ప్రభుత్వం ఉన్న పథకం అయితే క్యాన్సిల్ అయితే చేసి ఈసారి రైతు భరోసా అయితే మనకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో గత ప్రభుత్వానికి ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది మనకి మన ఒక విడతకి. సో మొత్తంగా చూసుకుంటే గత ప్రభుత్వం పదివేలు ఇస్తే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా గతంలో కూడా డబ్బులు కూడా విడుదలైతే చేసింది, కానీ అప్పటికే మనకి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఏడు వేల ఐదు వందలు అన్నారు, దాంట్లో ఐదు వేలు ఇచ్చారు, రెండు వేల ఐదు వందలు అప్పుడే కట్ చేసుకున్నారు. మళ్ళీ ఈసారి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద మూడు నెలలు దాటినా సరే డబ్బులు అయితే జమ చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇలా వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే వ్యతిరేకంగా అయితే ఉన్నారు. కాబట్టి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక అప్డేట్ కూడా ఇచ్చేశారు మన తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏంటంటే రైతన్నలకి ఏదైతే హామీ ఇచ్చామో రైతు భరోసా పథకం, ఆ పథకం కింద డబ్బులు అయితే మేమైతే గతంలో కొంచెం బడ్జెట్ సమావేశం కాలేదు కాబట్టి అప్పటికే లో ఉండడం వల్ల మేము డబ్బులు అనేది అప్పుడు కొంచెం తక్కువ ఇవ్వడం అయితే జరిగింది. సో అప్పుడే వెంటనే ఎలక్షన్ మారిన తర్వాత మేము ప్రభుత్వం అయితే వచ్చాం కాబట్టి ఇప్పుడు వచ్చేసి మేమైతే ఏదైతే హామీ ఇచ్చామో, సో మొన్నటిదాకా మేము రైతుల కోసం ముప్పై ఒక వేల కోట్లు రైతు రుణమాఫీ అయితే చేసిన దానికి కొంచెం లేట్ అయింది మాకు. ఈసారి వచ్చేసి మేము ఆ తప్పు చేయకుండా ఈసారి రైతు భరోసా సంబంధించిన ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారంగా డబ్బులు అయితే జమ చేసేస్తున్నాం చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఒక నాలుగు ఐదు రోజుల్లో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో రైతుల ఖాతాలుగా మొదటి విడతగా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమంగా ఈ వీక్ ఏదైతే ఉందో ఈ వీక్లో వచ్చేసి మొదటి విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలు అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో కొంచెం వెయిట్ అయితే చేయండి, త్రీ ఫోర్ డేస్లో మీకు అయితే డబ్బులు అయితే మీ ఖాతాలు అయితే కంపల్సరీ అయితే రాబోతున్నాయి. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే వీడియోని మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను. ఓకేనా? Thank you.